అక్టోబర్ రెండో తేదీ కేవలం గాంధీ జయంతి మాత్రమే కాదు, నిస్వార్థ యోగి, సరళత్వానికి ప్రతిరూపం శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా. లాల్ బహదూర్ శాస్త్రి గారిలో ఉన్న సరళత్వం, నిస్వార్థత అది వారి తల్లిదండ్రుల నుంచి వారికి అబ్బాయి. ఆ నిస్వార్థత, ఆ సరళత్వం వారితో మాత్రమే ఆగిపోకుండా వారి పిల్లలకు కూడా అందించారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారి అబ్బాయి అనిల్ శాస్త్రి ఒక కాలేజీలో ఫీజు కట్టడానికి మూడు గంటల లైన్లో నిల్చున్నారు. ఎండతాపానికి స్పృహ తప్పి పడిపోతే పక్కనుండే వాళ్ళు లేపి వివరాలు అడిగితే మా నాన్నగారి పేరు లాల్ బహదూర్ శాస్త్రి అని చెప్పగానే అందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. ఒక ప్రైమ్ మినిస్టర్ కొడుకయ్యుండి ఒక కాలేజీలో ఫీజు కట్టడానికి మూడు గంటల లైన్లో నిల్చోవటం ఏంటనే ప్రశ్న ఆశ్చర్యంలో ఉన్నారు. కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారి సిద్ధాంతం ఏంటంటే వ్యక్తిగతమైన పనులకు ఏ రోజు పదవుల్ని ఉపయోగించుకోకూడదు అన్న సిద్ధాంతం. అటువంటి సిద్ధాంతం ఇప్పటి నాయకులకు ఖచ్చితంగా అందాలి. సరళత్వం, నిస్వార్థం అనేది ప్రతి వ్యక్తి అలవర్చుకోవాలి. భోగలాలసతను పెంచుకొని లగ్జరీ లైఫ్కి అలవాటు పడటం కంటే సరళమైన జీవితమే జీవనమే అద్భుతమైన జీవనం అని నిరూపించిన అద్భుత మహనీయుడు శ్రీ లాల్.